ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉన్నది మన కోసం. ఎవరైనా జిమ్కి వెళ్ళి ఏం చేస్తారు? ఏం మాట్లాడుతున్నావు? ఆబ్వియస్లీ జిమ్ చేస్తారు. జిమ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? మిల్క్ షేక్స్ తాగడము, లేకపోతే దానికి సంబంధించిన ప్రోటీన్ ప్రోటీన్ షేక్స్ తాగడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే చాలామంది తన కండలు పెంచుకోవాలని చెప్పేసి అమ్మాయిలని ఆకర్షించేందుకే కానివ్వండి, లేకుంటే వాళ్ళ సెల్ఫ్గా అయినా కూడా ఫిట్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఫిట్గా ఉంటే మన బాడీ కూడా హెల్తీగా ఉంటుందని చాలామంది యువకులు ఇప్పుడు జిమ్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి జిమ్స్కి వెళ్తున్న వాళ్ళందరికీ ఒక వ్యక్తి ఖచ్చితంగా ప్రాబ్లంగా తీసుకొచ్చారు. అయితే ఇది హైదరాబాద్లోని టాస్క్ ఫోర్స్ అధికారులు ఒక దగ్గర తనిఖీలు చేయగా ఒక ఆయన స్టిరాయిడ్స్ అమ్ముతూ పట్టుబడడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, అప్రాక్సిమేట్లీ లక్ష అరవై వేలకు సంబంధించిన డ్రగ్స్ని ఆయన దగ్గర అయితే తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఆయన తీసుకువెళ్ళి అటు జైల్లో కూడా వేయడం జరిగింది. అసలు ఈ వ్యక్తి ఎవరు, ఈయన ఎన్ని రోజుల నుంచి ఇలా చేస్తున్నాడు, ఏంటి అనేది కూడా చూద్దాం. ఒక వర్కర్, ఆయన ఫర్నిచర్ షాప్లో పని చేసుకుంటూ ఉంటారు. ఆయనకి సంబంధించి ఇప్పటి వరకే ఆయన ఈ ఫోన్ షాప్స్ ఇవన్నిట్లలో, అదేవిధంగా ఫర్నిచర్ షాప్స్ ఇవన్నిట్లలో కూడా ఆయన వర్క్ చేయడం జరిగింది. ఫైజల్ ఖాన్ అనే ఈయన ఎప్పుడూ కూడా జిమ్లోనే గడిపేవాడట. మరి ఎక్కువగా జిమ్లో గడుపుతూ ఉండడంతో అక్కడున్న వాళ్ళందరికీ సంబంధించి మీరు ఇంజెక్షన్స్ తీసుకుంటే ఖచ్చితంగా మీ బాడీ తొందరగా బిల్డ్ అవుతుందని, అక్కడ తొందరగా బాడీని తెచ్చుకోవాలనుకునే ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ ట్రాప్ చేయడం. మెయిన్లీ అబ్బాయిలు ఎవరైతే ఎక్కువగా ప్రోటీన్స్ తీసుకుంటారో, మరి ఇక వాళ్ళకి సంబంధించి నువ్వు ఈ స్టెరాయిడ్ తీసుకో, ఇది తీసుకో, ఖచ్చితంగా నువ్వు ఇది తీసుకుంటే నీకు తొందరలోనే బాడీ ఎక్కువగా పెరుగుతుందని ఆశ పుట్టించడం, తక్కువ రేటుకే ఇచ్చేస్తాను, మార్కెట్లో కంటే కూడా నేను తక్కువ రేటుకి ఇస్తాను అని కూడా చెప్తూ ఉంటారు. నిజానికి అటు అమ్మాయిలని మెప్పించడానికో లేకపోతే వాళ్ళకి సంబంధించి నేను దృఢంగా ఉన్నానని చూపించుకోవడానికి ఈ మధ్య కాలంలో ఇంజక్షన్ ఇచ్చుకోవడం ఫ్యాషన్గా మారింది. ఇక ఆ ఫ్యాషన్ కాస్త ప్రస్తుతం చాలా మందికి ఉపాధిగా కూడా మారుతుంది. ఇది ఒక విధంగా ఒక డ్రగ్ని మీరు బాడీలోకి ఇన్సర్ట్ చేసుకున్నట్టు, దానివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మీకు సంబంధించి బాడీలోని ఎన్నో బాడీ పార్ట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అదంతా మనకు అర్థం కాదు. ఆ కండలు కనిపిస్తున్నాయా, ఈ ఏరియాలో మంచి ఇలా జబ్బలు కనిపిస్తున్నాయా లేదా అనే విధంగానే చూసుకుంటారు. అదే విధంగా అటు సిక్స్ ప్యాక్లని, ఎయిట్ ప్యాక్లు అని చెప్పేసి, ఫోర్ ప్యాక్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా మెయింటైన్ చెయ్యాలి, నేను ఫిట్గా ఉంటే అందరూ కూడా నన్నే చూస్తారు ఫొటోస్ పెట్టడానికి అని చెప్పేసి ఈ మధ్య కాలంలో వస్తున్న ట్రెండ్ని కొంతమంది కొంతమంది కాదు, నిజం చెప్పాలంటే హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఎలా అయితే బయట ఎప్పుడైతే మనము జిమ్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే మన దగ్గరకు వచ్చి మాట్లాడడము అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తి కూడా సేమ్ అదే విధంగా చేశారు. ఇలా ఒకటి సూరత్లో కూడా జరిగింది. అప్పట్లో కూడా మార్కెట్లో కంటే నేను తక్కువ ప్రైస్కి ఇస్తాను, తీసుకోండి తీసుకోండి అని చెప్తే ఆయనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ మీడియా ముందుకు వచ్చి నాకు ఇలా జరిగింది అని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ఇది వెస్ట్ జోన్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ అధికారులు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేసినప్పుడు ఇక్కడ ఏదో ఉంది అని చెప్పడంతో దానికి సంబంధించి ఆ ఇంజెక్షన్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు రావడం జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆ జిమ్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి స్టెరాయిడ్స్ ఇవ్వడానికి చాలా అంటే చాలా ప్రయత్నం చేశారు. ఆ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత నాకు ఎలాంటి సంబంధం లేదు, మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నట్టుగా చేతులు ఎత్తేసేవారు. ఇక ఈ విషయానికి సంబంధించి అటు పోలీసులకు తెలవడంతో ప్రజెంట్ ఆయన అయితే జైల్లో వేయడం జరిగింది. మరి ఆ వ్యక్తికి సంబంధించి ప్రజెంట్ ఫర్దర్గా ఇలాంటి వాళ్ళకి సంబంధించి మీకు ఎవరైనా తెలిసినా ఖచ్చితంగా పోలీసులకు సమాచారం అందించడానికి కూడా చెప్తాను. సో మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఇలా ప్రోటీన్ షేక్లకి సంబంధించి కానీ లేకపోతే ఇంజెక్షన్స్ ఇస్తాము అది ఇది నేను డాక్టర్ని తొక్క తోటకూర అని చెప్పినప్పుడు అస్సలు నమ్మకండి, డైరెక్ట్గా వెళ్ళి పోలీసులకు అయితే కంప్లైంట్ ఇవ్వాలని ప్రజెంట్ అయితే పోలీసులు చెప్పుకొస్తున్నారు. సో ఇది ఇవాళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.